మీ సొంత ఇంటి కళ ఇక ఎంతో దూరంలో లేదు అపార్ట్మెంట్ ధరలకి లగ్జరీ విలాస్ ఇప్పుడు నెల్లూరులో నుడ మరియు నెరా అప్రూవల్ తో జాతీయ రహదారికి ఆనుకుని సిటీకి అతి దగ్గరలో బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్ అన్ని వసతులతో అందుబాటు ధరల్లో ఈరోజు మీ అందరికి చెప్పాల్సిన అంటే నేను ఒక ఒక ఆస్తిని కాపాడడానికి ఒక అధికారులు ఇది వహ్ అధికారులు ప్లస్ రెవెన్యూ అధికారులు కలిసి సర్వే చేశారు ఎందుకు సర్వే చేశారంటే ఏదైతే జామియా మసీద్కి దానికి ఇద్దరు ముతువల్లీలు ఉన్నారండి ఇద్దరు ముతవల్లిలు అంటే మేనేజర్స్ అనుకోండి అంటే హెరిడిటరీ మేనేజర్స్ వాళ్ళు అంటే వాళ్ళ తాతల కాలం నుంచి మేనేజర్స్ అయితే ఆ యొక్క జుమా మసీద్కి ఉండాల్సిన ఆస్తులన్నీ కంప్లీట్గా అమ్మేస్తున్నారు ఇది మిగిలుంది ఇది మిగిలుంది ఇది అయితే మీరు ఇక్కడ ఉండే ప్రజలందరికీ కానీ తెలియచేస్తున్నా వారం రోజుల ముందు మీరు పేపర్లు చూస్తే ముత్తువల్లికి సస్పెండ్ చేశారు అని న్యూస్ పేపర్లో వచ్చింది ఎందుకు సస్పెండ్ చేశారని ఒకరు అడిగి పాపానికి పోలే ఇది ఎందుకు సస్పెండ్ చేశామంటే ఆ ఆస్తులు అమ్మేశారు ఇది అగ్రిమెంట్ చేశారు ఎవరు అమ్మలేరు కొనలేరు ఒక ఆస్తులు ఎవరు అమ్మినా ఎవరు కొనినా చల్లవు అయితే సేల్ అగ్రిమెంట్ చేసేసారు ఆ సేల్ అగ్రిమెంట్ నా దృష్టికి వచ్చింది ఆ సేల్ అగ్రిమెంట్ చూసిన తర్వాత ఇంకా ఈ మిగిలుండే ఆస్తిని కానీ వీళ్ళు అమ్మేస్తారు మిగిలిండే ఆస్తిని అమ్మేస్తారు ఇప్పుడు అక్కడ అడవిలాగా పది అడుగులు పదిహేను అడుగులు చెట్లు వచ్చేస్తున్నాయి ఎవరు వస్తారు మనకు తెలీదు అయితే ఒక ఆస్తులన్నీ ఒక బోర్డు పర్యవేక్షణలో ఉన్న అక్కడక్కడ కమిటీలు అక్కడక్కడ స్థానిక ముతవల్లీలు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ఉన్నట్టు ఉండి దీనిపైన ఎందుకు ఇది చేయాల్సి వచ్చిందంటే ఆ యొక్క జామియా మసీద్ ముతవల్లిని అమ్మాడని ఎంతగా అమ్మాడు అవన్నీ నేను సేల్ అగ్రిమెంట్లో ఉన్నాయి ఆ సేల్ డాక్యుమెంట్ డాక్యుమెంట్ మాకు కాపీ వచ్చింది కాబట్టి ఆ ముత్తువల్లిని సస్పెండ్ చేస్తూ సస్పెండ్ చేశాం సస్పెండ్ చేస్తూ మిగిలిండే ఆస్తిని ఇప్పుడు కాపాడకపోతే నాకు పదివేల ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి రోజుకొక ఇన్స్టిట్యూషన్ చూసినా నా సమయం అయిపోద్ది ఇది పదివేల ఇన్స్టిట్యూషన్స్ ఉంటే రోజుకొక ఇన్స్టిట్యూషన్ పేరు తీసి ఏందని చూస్తే నాకు ఇచ్చిన నాకు ప్రభుత్వం ఇచ్చిన సమయం పూర్తి ఈరోజు అన్యాక్రాంతం కాకుండా ఇప్పటికే ఒక నాలుగు అంతస్తుల బిల్డింగ్ లోపలికి వచ్చేసింది నాలుగు అంతస్తుల బిల్డింగ్ లోపల వచ్చేసి ఉంది ఏం చేయాలి ఇప్పుడు పగలగొట్టగలుగుతామా మీరందరూ వచ్చి పగలు కొడతారా ఇది కాపాడడం నా బాధ్యత అర్థం చేసుకోండి అయితే ఇక్కడ ఏం చేయాలనేది ఇప్పుడు కాదు నేను చెప్పిన మాట నేను చెప్పిన మాట దీన్ని ఇప్పుడు ఏం చేయాలనేది ఇప్పుడు కాదు ముందు సర్వే అవనిండి తర్వాత దాని నిధులన్నీ అన్ని చూసుకున్న తర్వాత ఏం చేయాలో దాన్ని చేస్తాం కొంతమంది మసీద్ కావాలంటారు మంచిది కొంతమంది స్కూల్ కావాలి మంచిది కొంతమంది ఇంకోటి కావాలి మంచిది అన్నీ మంచి అడుగుతున్నారు ఎలా చేయాలి ఎప్పుడు చేయాలి ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది చూడాల్సిన అవసరం నేను వక్ బోర్డు చైర్మన్గా వచ్చి ఈయన ఒకటి అడిగితే ఓకే అని చెప్పి పేపర్ ఆయన ఒక ఆయన అడిగితే ఓకే చెప్పేసి రేపు చేయాలి కదా నిధులు ఏర్పాటు చేసుకోవాలి కదా సో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సింది ఆ స్థలాన్ని ఇదే కాదు ఇదే కాదు ఇప్పుడే నిన్న మొన్న నెల్లూరులో ఇంకా సర్వేలు జరుగుతున్నాయి పొట్టేపాళంకి ఇరగాళ్ళమ్మ గుడికి మధ్యలో నాలుగున్నర ఎకరా నిన్న తీసాం ఇంకో మసీద్ అత్తరా మసీద్ అని చెప్పి ఇది అత్తరా మసీద్ అని చెప్పి నాలుగున్నర ఎకరా ఇంకా పూర్తి డీటెయిల్స్ వస్తున్నాయి అక్కడ స్థానికులు కానీ నాన్ ముస్లిమ్స్ నాన్ ముస్లిమ్స్ అక్కడ స్థానికులు దేవుడు ఆస్తులండి కాపాడాలని ముందుకు వచ్చారు ఇది నాన్ ముస్లిమ్స్ కాపాడడానికి ముందుకు వచ్చారు ఈ రోజుకి ఆ మసీదు వాళ్ళు రాలే ఈ రోజుకి ఆ స్థలం దగ్గరికి మసీదు వాళ్ళు రాలేదు ఇప్పుడు ఎవరు వచ్చినా రాకపోయినా దాన్ని కాపాడాల్సిన బాధ్యత నాది ఎక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో కోర్ట్ కేసులు లేని స్థలాలు ఉన్నాయో ఎందుకు దీనికి చేయడం జరిగింది కోర్ట్ కేసులు లేవు కోర్ట్ కేసులు లేవు క్లీన్గా ఉంది ఇమ్మీడియట్గా క్లీన్గా అంటే నేను చెప్పేది దీంట్లో లేకుండా ఇష్యూస్ లేకుండా లిటికేషన్స్ లేకుండా ఉంది ఇడిగేషన్ లేకుండా ఉండేది కాపాడుకోవాలి ఇప్పుడు చాలా ఉన్నాయి స్థలాలు మాగుంటా లేఅవుట్లో స్థలాలు ఉన్నాయి కోర్ట్ లిటికేషన్స్ జేకే రెడ్డి ఇల్లు కాడి నుంచి ఉండే స్థలం మొత్తం ఒక బోర్డుది కోర్ట్ లిటికేషన్స్ ఉన్నాయి అక్కడ పోయి నేను నేను కంచి వేయలేదు ఆ రోజు కానీ వస్తుంది ఆ రోజు కానీ వస్తుంది కోర్టులో పోరాడుతున్నాం ఇది ఇప్పుడు కేసులు కాదండి ఇప్పుడు కేసులు కాదు నైన్టీన్ ఎయిటీ త్రీ కేసులు పంతొమ్మిది వందల ఎనభై మూడు కేసులు నలభై సంవత్సరాల ముందు కేసులు ఈరోజు కానీ పోరాడుతున్నాం సుప్రీంకోర్టులో పోరాడుతున్నాం తమాషాలు అయిపోయింది మాట్లాడడం టీవీలు ముందుకొచ్చి ఒక్కడున్నారా కాపాడినోడు దేవుడు పేరు చెప్పడం సమాజం పేరు చెప్పడం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇది ఒక నాటకాలు అయిపోయింది నిన్న చూసారా ఎవరైతే అక్కడ వచ్చి మా భూమి మా భూమి అనేారో అందరూ భూమి కోసం కొట్టుకొని మోటార్లు చేసుకొని తిండి మీ టీవీ వీడియోలు తిండి ఎవరైతే ఇది మా భూమి మా భూమి అనేారో ఈరోజు జైల్లో ఉన్నారు మోటార్స్ చేసుకొని మోడల్స్ అందరూ రాజకీయాలు పక్కన పెట్టి దేవుడు పని అన్నా దేవుడు పని జాగ్రత్తగా చేయండి అలా చెప్తున్నా ఈ ఖండంలో శ్వాస ఉండేదాకా ఒక్క అంగుళం భూమి ఈ పార్టీ ఆ పార్టీ బంధువులు స్నేహితులు ఏ నా దగ్గర పనికిరావు అండ్ తెలియ ప్రతిరోజు ప్రతిరోజు ఈ యొక్క ల్యాండ్ మాఫియాతో తగులే నాకు ప్రతిరోజు వైజాగ్ నుంచి అనంతపూర్ దాకా ప్రతిరోజు ఎవరో ఒకటి ఫోన్ చేస్తాడు మా కార్యకర్త రక్తం ఇచ్చాడు రక్తం ఇస్తే దేవుడు భూములు తీసుకుంటారా ఇవన్నీ కుదరదు అలా చెప్పేస్తున్నాను నేను నేను చేరిన రోజు చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు అజీజ్ దేవుడు ఆస్తులు నీ చేతిలో పెడుతున్నా అనేక ఒత్తుళ్ళు వస్తాయి దాన్ని కాపాడాల్సిన బాధ్యత నీది అని చెప్పారు అలా చెప్తున్నా నేను దేవుడు చెప్పిన ఆస్తిలు ఎవరికి నేను దేవుడు ఆస్తే దేవుడు ఫలాని ఫలాని నాయకుడికి ఏమన్నా ఫలాని మీడియా ఆయనకి ఏమన్నా నేను ఈయను దేవుడు చెప్పినా అది నా టర్మ్ అయిపోయిన తర్వాతే ఈ వక్బోర్డు బ్లాక్ మెయిలర్సు ఈ వక్ బోర్డు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఈ వక్బోర్డ్లో ఉండే దొంగలు నా టర్మ్ అయిపోయిన తర్వాతే మీకు పండగ ఇప్పుడు మీకు పండగ ఉండదు ఐఎమ్ టెలింగ్ యూ Thank you sir